మర్చిపోయాను, మీకు ఈ వీడియో రేపు వచ్చింది కదా, ఇది ఎండింగ్లో పెట్టేస్తున్నావు మరి నువ్వు. నాకు దయచేసి నేను మీకు ఆన్సర్ చేయలేను. నాకు 11 కాడి నుంచి 3 వరకు అయితే దయచేసి కాల్స్ చేయొద్దండి. ఎందుకంటే నేను ప్రేయర్లో ఉంటా కదా, మీకు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేను. 3 తర్వాత అయితే నేను ఆర్డర్స్ అయితే తీసుకుంటా ఖచ్చితంగా. నేను ఏది మిస్ అయినా చర్చి మిస్ అవ్వను, అది మీకు కూడా తెలుసు కదా. అందుకని 3 వరకు అయితే ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు. 3 తర్వాత మీరు ఎంతమంది ఫోన్ చేసినా సరే నేను ఆన్సర్ చేస్తా.
అవ్వలేదు ఇంకా.
అయిపోయింది కదా, వెళ్దాం ఇంకా పిల్లల క్యారేజ్ ఉండాలి.
ఇంటికి వెళ్ళిపోదాం.
ఎక్కడికైనా వెళ్దాం మరి.
ఇంటికి వెళ్ళాక వెళ్దాం నాటుకోడికి,
నాటు కూడా ఇప్పుడు వద్దు, ఎంత పొద్దున ఎందుకు?
తర్వాత వెళ్దాము. వంట చేసేస్తున్నా పిల్లలకి.
క్యారేజీకి వంట అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాకు 5 కేజీలు రొయ్యల పిక్కులు ఆర్డర్ అయితే ఉంది. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి రొయ్యలు అయితే తీసుకొచ్చాండి. అందులో భాగంగానే పిల్లలకి రొయ్యల పులావ్ అంటే ఇష్టం అని చెప్పేసి కొంచెం పులావ్లా చేసేస్తున్నాను. అటు సైడ్ అయితే రొయ్యలు నీట్గా కడిగేసుకొని మళ్ళీ చక్కగా మగ్గపెట్టేసుకుంటున్నాను పచ్చడి కోసం అని చెప్పి.
రొయ్యలు పలావ్ చేస్తున్నా అండి. మరి నేనేం తిన్నా?
ఏంది తినవా?
రొయ్యల పలావ్ నాకు ఇష్టం ఉండదు కదా.
కొంచెం అన్నం ఉంది అయితే.
జోకేవా?
నువ్వే అన్నం, నువ్వు అడిగిన దానికి చెప్పా నేను.
ఒక్కదాన్ని తింటాను కానీ ఇష్టంగా తినలేనుగా.
ఒక్క పూటగా ఇప్పుడు ఎలాగో టిఫిన్ చేసేస్తాను మధ్యాహ్నానికి కదా.
కాంబో ఆఫర్ అని వెళ్ళిపోయావు ఎగేసుకొని. అదేదో నార్మల్గా తీసుకున్న 2 ప్లేట్లు తీసుకుని వచ్చేవాళ్ళం.
అవును, అప్పుడైనా 60 2 ప్లేట్లు.
ఇది ఇది 70. పెద్ద తేడా ఏముంది? 2 ఇడ్లీ ఇచ్చాడు ఎక్స్ట్రా 10 రూపాయలు తీసుకొని
సర్లే చూడాలిగా అన్నిటికీ మనం అట్లా అనుకుంటే ఎట్లా.
టిఫిన్ చేసేటివి మరి పిల్లల్ని లేకపోయావురా.
ఇది విజిల్ పెట్టేస్తే చేసేయచ్చు. సూపర్ స్మెల్ వస్తుంది పొద్దు పొద్దున్నే. అంటే పిల్లలకి కొన్నే తీసాలి, అన్నీ కాదు. నీకు అన్నిలా కనిపిస్తున్నాయి అంటే రొయ్యలు పెద్దవి కదా. అస్సలు సరిగ్గా చేయలే ఆమె, మళ్ళీ నిన్ను ఎంతసేపు పట్టిందో. వాళ్ళ దగ్గర చేపించకూడదు ఈసారి లోపల.
ఏ
సరిగ్గా చేయలే, మొత్తం పులసే ఉంది.
మళ్ళీ చేసుకున్నావా?
మళ్ళీ చేసాగా నీట్గా, అందుకే అంత టైం పట్టింది. లేకపోతే ఈ పాటికి వంట అయిపోయింది.
బయట చేయించుకోవాలి వాళ్ళంతే. ఆ బయట చేస్తున్నారు, ఇంకా బయట చేయించుకోవాలి. అయినా వాళ్ళు చేసినా మళ్ళీ మనం చేసుకోవాల్సిందే కంపల్సరీ.
అదే మొన్న ఆదివారం తెచ్చామా, వాళ్ళు చేశారా? వాళ్ళు బాగానే చేశారు. ఇంకా నీట్గా
వాళ్ళు నిదానంగా చేశారులే, నీట్గా.
ఇంకా అందుకని నాకు మొన్న బాగానే నచ్చినాయి రొయ్యలు. మళ్ళీ వాళ్ళు నాకు నచ్చలే, మొత్తం అన్నీ వలుచుకున్నా మళ్ళీ.
మళ్ళీ నీకు అరగంట పని పెట్టారు ఇంటి దగ్గర. అయితే వాళ్ళకి ఇది క్యారేజ్ పెట్టి పంపించేస్తావా? మరి ఏం కలుపుకుంటారు?
ఆహా, అట్లా తినేస్తారు.
ఆయిల్ ప్యాకెట్లన్నీ రివర్స్లో పెడితే అందులో ఆయిల్ ఏమన్నా ఉంటే కారిపోద్ది డబ్బాలో. వేస్ట్ చేయి మాకు.
వేస్ట్ చేయట్లే, అందుకని అక్కడ పెట్టా కూరలు వేయడానికి.
కూరలో ఆ నూనె ఎందుకు? శనగ నూనె.
అంటే అదే ఏదైనా ఆయిల్ పెట్టినప్పుడు అందులో ఉంచే.
ఆహా, కొంచెమేగా ఉండిద్ది, కలిపేస్తున్నావా?
సూపర్. ఓకే, అయిపోయింది. నీకు టీ మరగంగానే టీ ఇచ్చేస్తాను. రొయ్యలు మగ్గుతున్నాయి కదా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వీట్ గుడ్ మార్నింగ్ అనమాట. రాత్రి స్టార్ట్ చేసాం కదండి, ఇప్పుడు ఉదయం అయింది. అంటే నేను హడావిడిలో మీకు చెప్పడం కూడా మర్చిపోతున్నాను అనమాట. అంటే చాలా పని ఎక్కువ ఉంటుంది, హడావిడి అయిపోతుంది. అందుకనే రొయ్యలు అయితే పొద్దున్నే తీసుకొస్తాము. 5 కేజీలు రొయ్యల పచ్చడి ఉందని చెప్పాను కదండి, దానికోసం అయితే పెట్టేసుకుంటున్నా. అలాగే పారం కోడి నాటుకోడి పచ్చడి కూడా మనకు ఆర్డర్ ఉంది. ఇప్పుడు ఇవి అయిపోయి పిల్లల్ని పంపించేసిన తర్వాత మళ్ళీ మా ఆయన నేను వెళ్ళి ఇక్కడ పారం కోడి ఇక్కడే చెప్పామండి. నాటుకోడి అయితే నున్న వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. వీలైతే మీకు చూపిస్తాను కూడా. నున్న వెళ్ళి తెచ్చుకుంటా. ఇప్పుడైతే పిల్లల్ని అయితే లేపుతాను, వాళ్ళు ఇంకా లెగలేదు. టైం 8 అయిపోతుంది, 9కి స్కూలు. ఇప్పుడు వాళ్ళని లేపేసి టిఫిన్ తీసుకొచ్చా. టిఫిన్ పెట్టేసి వీలైతే క్యారేజ్ పెట్టేసి పంపించేస్తా, లేదా మేము ఎలాగ బయటకు వెళ్తాం కదా అప్పుడన్నా ఇస్తానండి. ఇప్పుడైతే పిల్లల్ని అయితే లేపుతాను.
లేవట్లేదేంటి?
అట్లా.
చిన్నబాబు, చిన్నబాబు నిన్న లేచిపోయాడు.
బుట్టి నిన్న వెళ్ళొద్దన్నాక. బుట్టి లేగు, చిన్నబాబు లేగు లేగు లేగు, టైం అయిపోయింది, లేగు లేగమ్మా.
అయిపోయిందా బిర్యానీ?
అయిపోయింది. కర్రీ కూడా పెట్టేసా పిల్లలకి. వాళ్ళకి అక్కడ టిఫిన్ ఉన్నాయి, తినమని చెప్పింది.
డాడీ టిఫిన్ చేయండి అమ్మా. ఆయిల్ బ్యాగులు సరిపోతాయి వాళ్ళకి.
సరిపోతుంది.
చిన్నబాబు లేకు, టిఫిన్ చేయి. ఇటు రాలేదమ్మా, వెనకమాల సందులో ఉన్నాడు అనుకుంటా చెత్త.
ఒక్కడే ఉంటుంది.
కానీ లేకు, ఇడ్లీ ఉన్నాయి అందులో, ఇడ్లీ తిని లేకపోతే తిన్నాండి అమ్మ ఇడు.
ఆడు రండి ఇప్పుడు. తినిపినా కొంచెం బిర్యానీ తింటారు.
బిర్యానీ తిని పోనీ.
తినిపిస్తా.
లగ్గు నువ్వు ముందు, టైం అయిపోతుంది.
ఇడ్లీ కారపొడి చట్నీ ఉంది. లోడి దానా పెట్టేస్తా. పూరి ఉంది, పునుగు బజ్జీ వేడిగా ఉన్నాయి.
ఎవరు తెచ్చారు?
మేమే తెచ్చాం రైలు తిన్నప్పుడు. పునుగు బజ్జీ పూరి ఇడ్లీ ఉంది. ఏంటంటావు? తినాలనిపిస్తా కదా, టైం చూడు.
పూరి తిను లగ్గు.
స్కూల్లో తింటావేంటి? అరే దా. ఏం తింటావు చెప్పు. లేగు మరి కిందకు వచ్చి, ఇటు వచ్చి,
తీసుకో.
ఇటు వచ్చి ఫ్యాను వేసున్నా.
కాంబో ఆఫర్ ఇవి. 70 రూపాయల?
69.
బాగా ఉంది. నువ్వేంటంటే పున్ను తింటావా? లోడి ఇడ్లీ తినేస్తాడు.
టైం అయిపోతుంది, ఫాస్ట్గా తినేసి వెళ్ళండి. వేపేసావు రైలు?
వేపేసి.
వేసేస్తున్నావేంటి?
ఇంకెందుకు, కలిపేస్తే మళ్ళీ నాటుకోడికి వాటికి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే ఇప్పుడు పిల్లలకి క్యారేజ్ అయితే కట్టేశాను. వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు, టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా నేను రొయ్యలు అవన్నీ వేపేసుకున్నాను కదండి, పచ్చడి కూడా కలిపేస్తాను. కలిపేసిన తర్వాత అయితే బయటికి వెళ్ళే పని ఉంది. అదే చెప్పా కదండి, నాటుకోడి ఫారం కోడి పచ్చళ్ళు ఆర్డర్లు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే తెచ్చి వాళ్ళ పచ్చళ్ళు చేసి ప్లస్ ప్యాకింగ్ చేసింది అన్నీ ఉన్నాయండి. అవన్నీ వెళ్ళి డెలివరీకి ఇవ్వాలి. చాలా అంటే చాలా పని ఉంది ఇవాళ. పచ్చడి అంటే నిన్న వచ్చిన ఆర్డర్స్ కూడా సరిపడా మొత్తం అన్నీ చేసేసాము. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. పచ్చడి చేసేది తక్కువ ఉన్నప్పటికీ పని ఎక్కువ ఉంది ఇవాళ. అంటే డెలివరీకి వెళ్ళాలండి, డెలివరీకి వేయాలి మొత్తం అవన్నీ. ఇంకా కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి ఇంకా మళ్ళీ.
పచ్చడి కలిపేసావా?
కలిపేసి
అయిపోయింది ఇంకా అది.
అయిపోయింది. ఇంకా మనం అవి తీసుకొచ్చేస్తే మధ్యాహ్నం లోపు మనకి కంప్లీట్ అయిపోవాలి రెండు పచ్చళ్ళు కూడా. మధ్యాహ్నం లోపు కంప్లీట్ అయిపోతే మధ్యాహ్నం భోంచేసేసి, భోంచేసిన తర్వాత కొరియర్ ఆఫీస్కి వెళ్ళాలి. కొరియర్ ఆఫీస్కి వెళ్ళి అవన్నీ ఇచ్చేసిన తర్వాత మొగల్రాజపురంలో కూడా ఉంటాయి డెలివరీ, ఇచ్చేసి శరత్కి ఇవ్వాలి. శరత్కి ఇచ్చేసి ఇక్కడ డిమార్ట్ దగ్గర అటు వెళ్ళాలి. బందర్ రోడ్లో పని ఉంది, అక్కడికి వెళ్ళాలి. అది షెడ్యూల్. ఇంకా
అయిపోద్దా మధ్యాహ్నం కల్లా మరి ఆ రెండు పచ్చళ్ళు?
మనం వెళ్ళి తీసుకొచ్చేస్తే అయిపోతుంది ఎంతలోకి.
సరే కానీ అయితే ఇంట్లో పని ఉంది చేసుకో.
ఓకే, బట్టలు ఆరేయాలి నేను. నువ్వు లోపు టిఫిన్ చేసేయాలి. తీసేనా?
వెళ్దామా?
వెళ్దాం పదా, నేను రెడీగానే ఉన్నా.
సరే కానీ మళ్ళీ లేట్ అయిపోద్ది, చేయించాలి.
ఓకే పద. నాటుకోడి తీసుకోవడానికి అయితే వచ్చామండి. అంటే ఎప్పుడు మనం తీసుకునే వాళ్ళ దగ్గర లేవు, అందుకనే చాలా దూరం వెళ్ళాలి, తప్పదు. ఇంకా నొన్న వెళ్తున్నాము. ఎక్కడైనా ఉంటే చూడాలి. అంటే ఒరిజినల్ పిచ్చి పిచ్చి నాటుకోళ్ళు కావాలంటే బోల్డన్ని ఉన్నాయి వద్దున్న మార్కెట్లో కూడా, కానీ అట్లా కాదు, ఒరిజినల్ నాటుకోడి కావాలి. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు బయలుదేరాం. ఎండ అయితే ఫుల్గా ఉంది.
పారం కూడా.
అవునండి. అక్కడైతే నాటుకోడి అయితే చేపించుకొని వచ్చేసాము. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే వీడియో ఫోటోలు అవి తీయొద్దన్నారని తీయలేదు. నాటుకోడి పర్ఫెక్ట్గా చూపించలేదు మీకు. అదైతే చేపించుకొని వస్తాం. ఇక్కడైతే పారం కోడి తీసుకుంటున్నాం. అంటే మనకి పారం కోడి నాటుకోడి రెండు ఆర్డర్ వచ్చినాయని చెప్పాను కదా, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చి పారం కోడి తీసుకుంటున్నాను అనమాట. నాటుకోడి కోసం 15 కిలోమీటర్లు తీసుకెళ్ళాడు ఆయన, మళ్ళీ పారం కోడి కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఇది తీసుకుని వెళ్ళి స్టార్ట్ చేయాలి.
ఓకేనా? అవి కూడా కొట్టే పెద్దవి. పచ్చడి కాదా మనకి, చిన్న ముక్క కావాలి. కర్రీకి అయితే నువ్వు ఎలా కొట్టినా పర్లే.
ఓకేనా?
ఓకే, ఆ సైజు కొట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసారు కదా, అవన్నీ తీసుకుని అయితే వచ్చేసాను నేను. దేనికది సపరేట్ చేసేసుకున్నా. ఇదైతే పారం కోడి అండి, ఇదైతే నాటుకోడి. ఇది చూసారా పారం కోడి, దానిలో సగానికి సగం ఈ బోన్స్ అవన్నీ తీసేసాను నేను. ఆల్రెడీ అవి బోన్సే ఉంటాయి, ఇంకా అన్నీ కలిపి వేసేస్తే అసలు బాగోదని ఇంకా తీసేసానండి. ఇందులో దగ్గర దగ్గర వచ్చి ఇది హాఫ్ కేజీ పోయిందనమాట. ఇంకా నాటుకోడిలో కూడా ఎక్కువ బోన్స్ వేస్తే మళ్ళీ బాగోదు కదండి. ఇప్పుడు వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు కదా, మనకెందుకు తీసుకొచ్చి ఏదో ఒకటి చేసేసి ఇచ్చేస్తే అయిపోయిద్ది అని చెప్పి అలా కాదండి. ఇప్పుడు ఆర్డర్ పెట్టారంటే మళ్ళీ వాళ్ళు మనల్ని పిలిచి ఇచ్చేలాగా మనం ఉండాలన్నమాట. అందుకని చెప్పి నేను ఏట్లుగా అవి సపరేట్ చేసేసాను. ఇకపోతే పారం కోళ్ళు అయితే ఇవన్నీ వచ్చినాయి అనమాట. ఇవి కార్జం అదే లివరు ఇవన్నీ వచ్చినాయి. ఇంకా అవి కూడా తీసేసానండి. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మరి వాళ్ళకి నచ్చని వాళ్ళకి మళ్ళీ మనం ఇవన్నీ వేసి పెట్టామంటే కనుక వాళ్ళకి ఇష్టపడక నాకు మళ్ళీ రెండోసారి వాళ్ళు మనకు ఆర్డర్ ఇవ్వరు అనమాట. అందుకని అవన్నీ తీసేసాను. నీట్గా ఓన్లీ మంచిది మాత్రమే తీసుకొని అయితే పెట్టేసుకున్నా. ఈ బోన్స్ ఇవన్నీ నేను పక్కన పెట్టేస్తా. ఇవి కావాలంటే నార్మల్గా ఇంట్లో కర్రీ అది చేసేసుకుంటామండి. చేప
అవి మరీ బోన్సా, కాళ్ళు ఏ రెక్కలు అలాంటియా? ఏత్తే ఒట్టి బొయ్యికే కనపడిద్ది అయితే.
బొయ్యికే కనబడిద్ది. మరి అట్లా అన్యాయంగా మనం డబ్బులు తీసుకున్నప్పుడు అలా చేయకూడదు కదా. ఇదిగో ఇట్లాంటివి అన్నమాట, రెక్కలు అలాంటివి తీసేసాను అండి. ఇదిగోండి మెడలు కూడా తీసేసాను కొన్ని. ఇదిగోండి మెడలు కూడా తీసేసాను, మరి ఎక్కువ బోన్స్ వేయకూడదని చెప్పేసి. ఇంకా అవైతే మామూలుగా ఇంట్లో వండేసుకుంటామండి మేము. ఇవి కానీ ఇవి కానీ. అది చేప కూడా తెస్తే ఇప్పుడు మనకు 1 కేజీ చేప తేవాలంటే 3 కేజీలు తేవాలండి. ఎందుకంటే దాని తలలో తోకలో మళ్ళీ అవన్నీ పోతాయి దాంట్లో. అప్పుడు మనకు 1 కేజీ కేజీన్నర పచ్చడి అయితే వచ్చింది 3 కేజీలు తెస్తే కనుక. అదే అనమాట విషయం. ఇప్పుడు మనం 2 కేజీలు తెచ్చాం కదండి, 2 కేజీలు పచ్చడి అయితే రాదు.
మొన్న ఎవరో ఒక ఆయన అడుగుతున్నారుగా, కేజీ 150 కదమ్మా చేప అంత.
ఒకరు అడిగారండి, ఏంటి చేప వచ్చి కేజీ 140, మీరేంటండి 1200 చెప్తున్నారని చెప్పి.
కేజీ 140 కాదనట్లా, కానీ ఇప్పుడు మా 180 80 చేసినందుకు 30, 210 అవుతుంది.
ఇక్కడ విజయవాడలో 140 కాదు, కేజీ 180 చేసినందుకు 30. అందులో తలకాయి తోక తీసేస్తే మనకి
తీసేయాలి. 2 కేజీలన్నర చేప తీసుకోవాలండి. 1 కేజీ పిక్కలు రావాలంటే 2 కేజీలన్నర. ఎంత అయింది చెప్పండి ఒకసారి. 210, 210, ఇంకొక 500 పైనే చేప అయిపోతుంది. 500 పైన అయితే
అది ఏపిన తర్వాత ఎంత వెయిట్ వచ్చింది?
వేపిన తర్వాత సరే కేజీకే చెప్తున్నా, 2 కేజీలన్నర తీసుకోవాలి. అది వేపిన తర్వాత 1 కేజీకి వచ్చింది అనమాట మన పచ్చడి. మరి దాంట్లో వేసేవన్నీ ఒక 500 అన్నా అవుతాయి కదండి. ఆయిల్ కానీ ఇవన్నీ కానీ అవుతాయి కదండి. మనకు కనీసం 100 రూపాయలు లాభం లేకుండా మరి మేము ఎట్లా చేస్తామండి? చేయలేం కదా. అట్లనే కొంతమంది ఒక్కొక్కరు అంటున్నారంట వాళ్ళ దగ్గర అంత రేటు ఇంత రేటు అని. వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను, ఎవరి దగ్గర కొంటున్నారు అన్నది నేను చెప్పను. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద వాటిల్లో వాళ్ళు మిషన్ల ద్వారా వాటి ద్వారా చేసేస్తారు. మన ఎక్కువ మీద మిగిలినా మిగలపోయిన విషయం పక్కన పెట్టేస్తే, వాళ్ళు ఇప్పుడు మనం ఎంత చేసిన స్వయంగా వాళ్ళు చేయరు కదండి.
ఎక్కువ మీద వాళ్ళకి మిగిలిద్ది.
ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎంత పర్ఫెక్ట్గా మంచిగా ఆయిల్స్ వేసి నీట్గా కడిగి అలా చెయ్యరండి మామూలుగా ఏదన్నా ఉంటే కనుక. ఇప్పుడు మేమంటే అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటాము. మిషన్ల ద్వారా చేసింది వేరు, మేము కష్టపడి చేసింది వేరు కదండి ఎలాగైనా. అందుకని చెప్పి నేను అందరినీ ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు. మామూలుగా ఒకలో ఇద్దరు అడుగుతారు కదా,
మనకు ఫోన్ చేసినప్పుడు చెప్తున్నారు ఎలా అని.
లెక్కలు అడుగుతారు కదా, నేను వాళ్ళ కోసమే చెప్తున్నా. ఇప్పుడు 100 200 కామన్గా లేకుండా మాకు ఉండదు కదా. మళ్ళీ ఇంకో విషయం నేను మర్చిపోయా, ఇప్పుడు కేజీకి చేయాలంటే మళ్ళీ మేము కేజీ అక్కడ వేయాలంటే 180 రూపాయలు డెలివరీ ఛార్జ్ తీసుకుంటున్నారు ఊర్లకి వేస్తుంటే, అది కూడా లెక్క వేయలే నేను. కాకపోతే ఇన్నిటి మీద ఎంతో కొంత లాభం మనకి ఉంటుంది కదా అని చెప్పి చేయడం తప్ప అందులో ఎక్కువ ప్రాఫిట్ అయితే ఏమీ ఉండదండి, నార్మల్గానే ఉంటుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. మామూలుగా ఇంట్లో ఒకవేళ రెడీ చేసుకుంటే ట్రై చేయండి, మీకు కూడా తెలిసిద్ది అనమాట.
1 కేజీ ట్రై చేస్తే
మీరు అన్నీ లెక్కేసుకోండి, మళ్ళీ డెలివరీ ఛార్జ్ కూడా లెక్కేసుకోండి, అన్నీ లెక్కేసుకోండి. అప్పుడు మేము మాకు ఎంత అవుతుంది అన్నది కూడా లెక్కేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే నేను దేనికది సపరేట్ చేసేసుకున్నా, నీట్గా క్లీన్ చేసేసుకొని కొంతసేపు అయితే మగ్గ పెట్టేసుకుంటానండి నేను. మగ్గ పెట్టుకున్న తర్వాత పచ్చడి చేసుకుంటాను. ఓకే అండి, ఇప్పుడు టైం అయితే 2 కావస్తుంది. అయితే
2 కావస్తాం కాదు, 2 దాటింది.
2 దాటిందంటండి. అయితే నేను చెప్పాను కదా, అదే పారం కోడికి నాటుకోడికి అన్నీ వేపేసి మొత్తం మసాలాలు అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత కలుపుదామని. ఈ లోపు అయితే ఇక 2 అయిపోయింది కాబట్టి భోజనం చేసేస్తున్నాము. ఇక అది కలిపేసి అది పారంకోడి నాటుకోడి ఆర్డర్ ఉన్న వాళ్ళకి 2 ప్యాకెట్స్ అది ఆర్డర్ చేసేసి ఇప్పుడైతే డెలివరీ ఇవ్వడానికి ఇక ఆఫీస్కి వెళ్ళాలండి, కొరియర్ ఆఫీస్కి. ఇచ్చేసి ఇక రావాలి ఇంటికి.
రొయ్యలు బిర్యానీ చేసావైతే తిన్నావా పొద్దున్న?
సూపర్ ఉంది,
బాగుందా?
ఎక్సలెంట్గా ఉంది.
మరి ఏం లేదండి ఇందులో కలుపుకుంటే కొట్టిది పెట్టు,
నువ్వు ఒక ముద్ద నోట్లో పెట్టుకో ఆ మాట.
కొట్టిది తినేస్తాను.
నాకు బిర్యానీలలో అయితే నచ్చవు కానీ రొయ్యలు కర్రీ అయితే గోంగూర వేస్తే చాలా ఇష్టం నాకు. బాగుందమ్మా,
చెప్పాను.
ఎక్సలెంట్గా ఉంది నిజంగానే. కాకపోతే కొంచెం తింటాం కానీ ఉట్టిది మొత్తం తినలేము. పెరుగు చట్నీ కానీ ఏదో ఒకటి ఉంటే బాగుండేది.
పెరుగు వేసుకుంటావా? పెరుగు
పెరుగా
తిను, తీసుకొస్తాను.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పచ్చళ్ళు కలిపేయడం అయిపోయింది. ఇంకా భోంచేసిన తర్వాత ఒక అరగంట రెస్ట్ తీసుకున్నాను అనమాట. తర్వాత అయితే పచ్చళ్ళు అయితే కలిపేశాను. చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే నేను 5 కేజీలు రొయ్యల పచ్చడి చేశాను. అలాగే 3 కేజీలు పారం కోడి, ఇది 3 కేజీలు పారం కోడి, ఇది 3 కేజీలు నాటుకోడి అనమాట. ఇది చూడండి ఒకసారి అసలు ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది ఫ్రెండ్స్. 3 కేజీలు 3 కేజీలు ఇవి రెడీగా ఉన్నాయి. అంటే ఒక్కొక్క కేజీ ఆర్డర్ ఉంది, అయినా సరే 2 కేజీలు అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలంటే కనుక మీరు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఇది పంపిస్తాం అనమాట. ఇంకేమైనా రకాలు మీకు కావాలి అనిపిస్తే కనుక, మీ స్పెషల్గా నాన్ వెజ్ పచ్చళ్ళు కావాలనిపిస్తే కనుక ఖచ్చితంగా మాకైతే కాల్ చేసి ఆర్డర్ చేస్తే కనుక మీకు ఫ్రెష్గా చేసిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అన్నీ ప్యాక్ చేసుకొని కొరియర్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. అవన్నీ కొరియర్ ఇచ్చేసిన తర్వాత ఇంకా మొగల్ రాజపురంలో కూడా కొన్ని పచ్చళ్ళు ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఇంకా అవి ఇచ్చేసిన తర్వాత ఇంటికి రావాలి. ఇంకా చూద్దాం టైము ఏ టైం అయిద్దో వచ్చేసరికి. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట అది చేయాలండి, అది విషయం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొరియర్ అంతా ఇచ్చేసాము. చాలా చాలా టైం అయితే పట్టేసిందండి అక్కడ, అంటే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకా లోకల్లో కూడా ఒకరికి ఇచ్చాము, ఇంకా కొన్ని ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఇంకా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మా బాబాయ్కి బాగాలేదండి, కొంచెం చూద్దామని వెళ్తున్నాం. అంటే రాజుగారు వాళ్ళ మామయ్య అనమాట, మేనమామ. మీరు చూసే ఉంటారు వీడియోస్లో. అక్కడికైతే వెళ్తున్నాము, ఆయన కూడా చూసి వచ్చేద్దాంలే అని చెప్పి. ఇంకా ఆయన చూసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళాలి.
ఇచ్చి లేకపోతే నేను నా పచ్చడి తేజ గారికి పంపించాలి ఎలాగో.
సరే,
నైట్ కలిసిపోద్దేమో వస్తే.
బోన్లెస్ ఇది అమ్ములు, అమ్ములు బోన్లెస్ ఇచ్చాను, ఇది 600 ఇది.
మళ్ళీ చేసి చేసి వస్తారుగా. వస్తున్నారు అన్న.
సరే
వస్తున్నారు, రావట్లేదు.
వచ్చి తగ్గించేది పంపించమంటారు.
రావట్లేదా?
ఏం వస్తున్నారో రావట్లేదా నేను అడగలా. వీళ్ళకి ఇచ్చి పంపించమంటావంటే పంపించేయాలి.
పర్లేదు అయితే తగ్గిందా ఇప్పుడు?
తగ్గింది. కాళ్ళు నొప్పులు బాగా అవుతున్నాయి.
ఆ.
కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు.
ఇంకో సెలైన్ పెట్టాలన్నారా?
ఇప్పుడు రాత్రి పెడితే అయిపోతాయి మూడు.
రేపటికి ఫ్రీ అయిపోద్దిలే, ఇంకా సెలైన్ పెట్టారు కదా.
ఎవరు చెప్పింది వేస్తానని? వేయలా నాకేమి.
ఉండండి, బొప్పాయికాయ తినేసి ఎందుకు?
బొప్పాయికాయ మాకు వద్దులే, మాకి పెట్టు.
ఓకే, బాయ్. మళ్ళీ ఎల్లుండి కలుద్దాం.
కోపిస్తున్నాడు, పెట్టు పెట్టాను అన్నాడు.
అవును తింటాడులే నిదానంగా తినమను.
మేమైతే మా బాబాయ్ని అయితే వచ్చి చూసి ఇక వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి, ఓపిక లేదు, ఊరు మొత్తం తిరిగాం. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం, టైం 8 అయిపోతుంది. పదండి ఇంకా ఇంటి దగ్గర మిగతా కార్యక్రమం చూద్దాం.
ఓకే పెద్దమ్మ, వెళ్ళొస్తాం.
సరే.
అది వండేసరికి ఏ 12 అయిద్దిలే, కానీ మేము వెళ్ళేసరికి ఇంకా గంట పైన పెట్టిద్ది, గంట 2 గంటలు.
వాళ్ళు రావట్లేదా?
ఏమో పిన్ని, ఒకవేళ వస్తారో రారో తెలీదు, ఒకవేళ వస్తారేమో.
వస్తారేమో మరి. లేట్ అయితే ఏమో, అందుకని ఇచ్చేమని.
చిన్న ముక్కన్నా తినండి.
సరే చిన్నది చిన్న చాలులే.
సరే ఓకే అయితే. నాకు వద్దు, తిన్నాం తిన్నాం తిన్నాను నేను. మా అయితే వెళ్ళొస్తాం.
కుదిరితే వస్తాం.
సర్లే, నువ్వు కూర్చోలేక మాకు.
కుదర.
వెళ్తున్నాం. సరే అయితే.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బాబాయిని చూసి అయితే వచ్చేసాము. ఇంకా చిన్న పని ఉంటే బందర్ రోడ్లో చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి వంట అది చేయాలి. ఇవాళే కొంచెం మాకు టైం దొరికిందనమాట. రోజు అయితే 11, 12 అట్లా అయిపోతుంది మాకు పని అంతా ఫినిష్ అయ్యేసరికి. ఇంకా ఇప్పుడైతే వెళ్ళిపోయి వంట అది చేస్తాను. అందరూ నా వీడియోస్, కుకింగ్ వీడియోస్ మిస్ అవుతున్నాను అంటున్నారు కాబట్టి ఆ వీడియో ఒకటి చెయ్యాలి ఇప్పుడు వెళ్ళైతే. ఓకే, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం పదండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే అక్కడి నుంచి వచ్చేసాం కదా. వచ్చిన తర్వాత అయితే నేను 2-3 టబ్బులు అంట్లు అయితే తోమానండి. ఇంకా మరి పచ్చళ్ళు అవన్నీ కలిపి అన్ని అంట్లు ఎక్కువ అయిపోతున్నాయి అసలు. ఇంకా అవైతే తోమేసుకున్నా. ఇంకా తోమేసిన తర్వాత టైం అయితే 9:30 అయింది. కొంచెం అన్నం కుక్కర్లో పెట్టేసుకున్నా. ఇప్పుడైతే వంట చేయాలి. అయితే నేను ఈరోజు పికిల్స్ అవి పట్టాను మొత్తం చూసారు కదా. దానికి వచ్చిన సాల్తీలు గుడ్లు అవన్నీ తీసి అయితే పక్కన పెట్టేసా. అదైతే కూర చేద్దామని అనుకుంటున్నా. అదైతే మన సంజుతో రాజులో వస్తుందండి ఖచ్చితంగా. అందరూ మీరు వంట వీడియో మిస్ అవుతున్నానని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు కదా, అలాగే నాకు మెసేజ్లు చేస్తున్నారు కదా, అందుకని మీకోసమని ఇక వంట వీడియో కూడా నేను తీసి అందులో పెడతానండి సంజుత రాజులో అయితే చూడండి. మరి మా బాబాయ్ని అయితే చూసి వచ్చేసాము. కొంచెం ఆయనకి టైఫాయిడ్ వచ్చినట్టుంది, ప్లేట్లెట్స్ తగ్గినాయి అన్నారు. ఇక ఇంటికైతే వచ్చేసాం. రేపైతే మరి ఇప్పుడు పనంతా చేసేసుకున్నా. రేపు నేను బుధవారం స్త్రీల కొట్టానికి వెళ్ళాలి, గుడివాడ వెళ్తున్నాను. మరి ఈ వీడియో బుధవారమే వచ్చిద్దో గురువారం వచ్చిద్దో కానీ నేనైతే బుధవారం స్త్రీల కొట్టడానికి వెళ్తున్నానండి. ఇంకా అదండి విషయం. ఇంక ఇప్పుడు వంట చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేసి చక్కగా పడుకొని పోవచ్చండి. ఎందుకంటే తొందరగా అయిపోయింది. రాత్రి కూడా నైట్ 12ంటికి అన్నం తిన్నా, 1 గంట పడుకున్నాం అనమాట.
ఈ వీడియో రేపే వచ్చింది.
బుధవారమే వచ్చిందంట. అయితే నేను బుధవారం వెళ్తున్నానండి.
రేపు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఫోన్ చేయొద్దంట? చర్చిలో ఉంటా.
ఫ్రెండ్స్ మర్చిపోయాను, మీకు ఈ వీడియో రేపు వచ్చింది కదా, ఇది ఎండింగ్లో పెట్టేస్తున్నావు మరి నువ్వు. నాకు దయచేసి నేను మీకు ఆన్సర్ చేయలేను. నాకు 11 కాడ నుంచి 3 వరకు అయితే దయచేసి కాల్స్ చేయొద్దండి. ఎందుకంటే నేను ప్రేయర్లో ఉంటా కదా, మీకు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేను. 3 తర్వాత అయితే నేను ఆర్డర్స్ అయితే తీసుకుంటా ఖచ్చితంగా. నేను ఏది మిస్ అయినా చర్చి మిస్ అవ్వను, అది మీకు కూడా తెలుసు కదా. అందుకని 3 వరకు అయితే ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు. 3 తర్వాత మీరు ఎంతమంది ఫోన్ చేసినా సరే నేను ఆన్సర్ చేస్తా, ఎంతమంది మెసేజ్ చేసినా సరే మీకు రిప్లై ఇస్తా. అలాగే ఆర్డర్స్ కూడా మేము అప్పుడే తీసుకుంటాము. ఈ లోపు అయితే నేను ఇంకా ఫోన్ అయితే తీయను చర్చిలో ఉన్నప్పుడు, ఓకేనా? మీరైతే దయచేసి అర్థం చేసుకోండి, ఫోన్ అయితే ఆ టైంలో చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.